అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శక్తి నరసింహ, Sri Sakthi Hospital, Rajahmundry. ఈరోజు hypertension గురించి తెలుసుకుందాం. hypertension are రక్తపోటు అని ఎప్పుడు అంటామంటే నార్మల్ బీపీ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి అంటాం. ఎంత ఎక్కువ ఉండాలి? నార్మల్ బీపీ అనేది నూట ఇరవై బై ఎనభై మిల్లీమీటర్ మర్క్యూరీ, అది ఉంటే నార్మల్ అంటాం. కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చు. చాలామందికి వన్ ట్వంటీ బై ఎయిటీ అంటే అంతే ఉండనవసరం లేదు. వన్ టెన్ బై సిక్స్టీ అనేది కానీ నైంటీ బై సిక్స్టీ అనేది చాలామందికి బేస్ లైన్ బీపీ ఉంటుంది, ఎస్పెషల్లీ లేడీస్లో. సో ఇప్పుడు బీపీ అనేది హై బీపీ అనేది పేషెంట్కి వచ్చేసింది. సో నేను ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? ఫస్ట్ స్ట్రెస్ ఉన్న పనులన్నీ ఆపేసేయండి. మరి నా పనిలో స్ట్రెస్ ఉంది, ఉద్యోగం మానేయాలంటే దానికి మనం చేసేదేం లేదు. ఉద్యోగం మానకుండా స్ట్రెస్ ఉన్న లైఫ్ మారకుండా చేయాలంటే లైఫ్ స్టైల్లో మనం ఎక్కువ సెడెంటరీగా కూర్చొని ఉంటాం, స్క్రీన్ టైమ్స్ చూస్తూ ఉంటాం. ఆ స్క్రీన్ టైంని తగ్గించడానికి చూడండి. రెండోది, ఆల్కహాల్ అనేది తీసుకుంటే అది వీక్లీ వన్స్ ఒక థర్టీ టు సిక్స్టీ ఎంఎల్ తీసుకోవడం వల్ల నష్టం లేదు, అంతకన్నా ఎక్సెస్ తీసుకోవద్దు. సో సాల్ట్ ఇంటేక్ అనేది బాగా తగ్గించేసేయాలండి. ఎంత తగ్గించాలి అంటే five grams per day, less than five grams per day ఉండాలి. అట్లాగనే పచ్చళ్ళు ఉన్నాయి, ఆవకాయ పచ్చడి ఇవన్నీ తినేస్తానంటే అవి వాటిల్లో ఊరగాయ అంటాం, ఉప్పు వేసేసి ప్రిజర్వేటివ్ కింద వాడతాం కాబట్టి అట్లాంటివి తగ్గించేసేయాలి. సో దీన్నే డాష్ డైట్ అంటారు. సో డాష్ డైట్ చే ఫాలో అయితే మీకు hypertension తగ్గిపోతుంది. సో కౌన్సిల్ చేయాలి ఫస్ట్. చాలామంది బీపీ ఉందని తెలిసి బీపీ ట్యాబ్లెట్ వాడితే లైఫ్ లాంగ్ వాడాలి, అసలు వాడాలా వద్దా, నాకు బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, ఒకప్పుడు నేను చూస్తే నాకు వన్ ఫిఫ్టీ నైంటీ ఉంటుంది, ఒకప్పుడు చూస్తే వన్ ట్వంటీ ఎయిటీ ఉంటుంది, ఒకసారి వెళ్తే వన్ ఎయిటీ బై హండ్రెడ్ ఉంటుంది. నేను అసలు ఎప్పుడు ట్యాబ్లెట్ వాడాలి, ట్యాబ్లెట్ వాడితే లైఫ్ లాంగ్ వాడాలా లేదా అనేది చాలామంది ఓపీలో ఇచ్చే క్వశ్చన్ నాకు. సో దీనికి ఏం చెయ్యాలి? దీనికి బెస్ట్ పద్ధతి వచ్చి అసలు బీపీ అంటే ఎప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు చూస్తాం, వన్ ఫార్టీ బై నైంటీ కన్నా ఎక్కువ ఉంటేనే బీపీ, అది కూడా average B P of minimum three readings. అప్పుడు మనం బీపీ మెషిన్ ఒకటి తీసుకొని కంటిన్యూస్గా ఒక త్రీ డేస్ చాటింగ్ చేయించుకోవాలి. చాటింగ్ చేసుకొని బీపీ ఎప్పుడు చూసుకోవాలి? ఇప్పుడు నాకు అర్జెంటుగా టాయిలెట్ వస్తుంది, టాయిలెట్ ఆపుకుని బీపీ చూసేసుకొని వెళ్ళిపోదామంటే బీపీ ఎక్కువ చూ చూపిస్తుంది. ఫోన్ మాట్లాడడం, హీటెడ్ ఆర్గ్యుమెంట్ తర్వాత బీపీ చూస్తే బీపీ ఎక్కువ వస్తుంది. వీటిని బట్టి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకూడదు. అట్లాగే బయట ట్రాఫిక్లోంచి హాస్పిటల్ లోపలికి రాగానే హాస్పిటల్లో వాళ్ళు తొందరగా బీపీ చూస్తారు. అట్లా చూసినా బీపీ ఎక్కువ ఉంటుంది, వెంటనే బీపీ మందులు స్టార్ట్ చేయకూడదు. ఏ హాస్పిటల్లో ఉన్నా ఒక బీపీ రీడింగ్తో మందులు స్టార్ట్ చేయకూడదు. ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు? వన్ సిక్స్టీ బై హండ్రెడ్ కన్సిస్టెంట్గా ఉంటే ఇమీడియట్గా బీపీ వాడి ట్యాబ్లెట్తో తగ్గించాలి. సో అంతకన్నా ఎక్కువ ఉంది, ఆర్గాన్ డ్యామేజ్ ఉందంటే ఐవీ ఇంజెక్షన్స్ ద్వారా బీపీ తగ్గించాలి. బీపీ తగ్గించడం కూడా ఇమీడియట్గా ట్యాబ్లెట్ వేసేయండి నాకు తగ్గించాలి అంటే స్ట్రోక్స్ వస్తాయి. సో బేసిక్ కాన్సెప్ట్ వచ్చి దీంట్లో ఏమీ లేదు, వన్ ఫార్టీ బై నైంటీ కంటే ఎక్కువ ఉంటే బీపీ ఉన్నట్టు, దీన్ని తగ్గించుకోవాలి. తగ్గించుకోవడానికి లైఫ్ స్టైల్ మెజర్స్ అంటే వాకింగ్, ఎక్సర్సైజు, ఉప్పు తగ్గించడం, ఆల్కహాల్ అనేది తగ్గించడం, స్మోకింగ్ తగ్గించడం, వీలైతే మానేయటం అవన్నీ. అట్లా చేస్తేనే బీపీ తగ్గుతుంది, లేకపోతే తగ్గదు. ఈ తగ్గకుండా డాక్టర్ని మార్చితే ప్రయోజనం లేదు. రెండో విషయం వచ్చి ఇప్పుడు చాలామందికి యోగా అనేది బాగా చేస్తున్నారండి, మెడిటేషన్ యోగాలు. యోగాని వీటి వల్ల ప్రూవెన్ రిజల్ట్స్ ఉన్నాయి బీపీ మెడికేషన్స్ లోవర్ చేసుకోవటానికి. మసాలా ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్ ఇవన్నీ తింటే సాల్ట్ ఎక్కువ ఉంటుంది వాటిల్లో, దానివల్ల బీపీ అనేది షూటప్ అయిపోతుంది. సో ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్లలో పవర్లో విషయం వస్తుంది. చాలామంది వచ్చి ఏం చెప్తారంటే, నాకు చిన్న పవర్ పెట్టారు సార్ ట్యాబ్లెట్, అప్పుడే తగిలింది బీపీ అని. ఎవరికి చిన్న పవరు పెద్ద పవర్ అని ఉండదండి. ఈ ట్యాబ్లెట్కి ఈ డోసేజ్కి మీకు బీపీ కంట్రోల్ అవుతే మీ బాడీకి తగ్గ పవర్ అది. దాంట్లో చిన్న పవరు పెద్ద పవర్ అని ఏముండదు. వచ్చి ఏమంటారంటే, మా ఇంతకుముందు డాక్టర్ గారు చిన్న పవర్ పెట్టారు టూ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్స్, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే నలభై పవర్ పెట్టేశాడంటే ఒక్కొక్క డ్రగ్కి ఒక్కొక్క పవర్ ఉంటుంది. ఒక ఒక టెల్మిసార్టన్ అంటాం, దాంట్లో ఇరవై మిల్లీగ్రాములు ఉంటుంది, నలభై మిల్లీగ్రాములు ఉంటుంది, ఎయిటీ అట్లా దాకా వాడుకోవచ్చు. మ్యాక్సిమం డోస్ పర్ డే వచ్చి ఎంతన్నా ఉండొచ్చు. సో మినిమల్ డోసేజ్ ఇంకో మాలిక్యూల్ ఉంటుంది బీసోప్రోలాల్ అని, వన్ పాయింట్ టూ ఫైవ్ నుండి స్టార్ట్ అయ్యి టెన్ దాకా వెళ్ళొచ్చు. సో ప్రతి మాలిక్యూల్కి దాని బేస్ లైన్ పవర్ ఉంటుంది, దాన్ని బట్టి డాక్టర్ డిసైడ్ చేయాలి. అంతేగాని మీకు మీరు డిసైడ్ చేసుకొని ఎక్కువ పవర్ వేశారు నేను తక్కువ పవర్ పెంచుకుందాం. సో ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుందంటే బీపీ అనేది కంట్రోల్ కాదు, యాడిక్వేట్ కంట్రోల్ కాదు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ కన్నా కాంప్లికేషన్స్ అనుకోవచ్చు. అల్టిమేట్గా డాక్టర్ని బ్లేమ్ చేయకూడదు. రెండోది ఇప్పుడు మోనోథెరపీ అంటాం. చాలామందికి అంటే నలభై శాతం మందికి బీపీ ఉన్న పేషెంట్స్కి ఒక డ్రగ్తో సరిపోతుందండి, బీపీ కంట్రోల్ చేయొచ్చు అంతే. మిగతా పేషెంట్స్ అందరికీ కాంబినేషన్ థెరపీ అంటాం. అంటే ఒక డోసు పెద్దది పెట్టుకొని ఇంకో ట్యాబ్లెట్ చిన్న డోసు పెట్టుకుంటే మనకి సక్సెస్ఫుల్ కంట్రోల్ అవుద్ది. ఇది ఎందుకు చెప్తున్నామంటే చాలామంది నాకు ఎక్కువ పవర్ పెట్టేశారు డాక్టర్ గారు, ఆ డాక్టర్ మంచోడు కాదు, తక్కువ పవర్ పెట్టేవాడి దగ్గరికి వెళ్దాం ఇట్లా అనుకుంటే సో అల్టిమేట్గా ఎఫెక్ట్ అయ్యేది మనమే, పేషెంట్సే. సో ఇంకోటి చాలామందికి ఇప్పుడు అవేర్నెస్ ఎక్కువైపోయింది, చాలామంది నాన్ వెజ్ ఎక్కువ తింటారు, వీళ్ళకి గౌట్ అనేది వస్తుంది. సో ఈ గౌట్ అనే పేషెంట్స్ మాత్రం థైజైడ్స్ అని అంటాం, అవి అవాయిడ్ చేయండి. అంటే హెచ్ గ్రూప్ ఉన్న డ్రగ్స్ అవాయిడ్ చేస్తే మంచిది. సో ఇప్పుడు ప్రీ hypertension అంటే ఏంటి? ప్రీ hypertension అంటే ఈ వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ నైన్ ఉండాలి పైన, అంటే systolic one twenty to one thirty nine, అట్లాగే డయాస్టోలిక్ వచ్చి eighty to eighty nine millimeters ఉంటే దాన్ని ప్రీ hypertension అంటాం. అసలు pre hypertension, hypertension, hypertensive urgency, emergency ఎందుకు అంటే ఒక మనిషికి బ్రెయిన్ పెరాలసిస్ కానీ స్ట్రోకులు కానీ వస్తాయి బ్లీడింగ్ వల్ల, హెమరేజిక్ స్ట్రోక్స్ ఇట్లాంటివి. ఇవి రాకుండా కంట్రోల్ చేసుకోవడానికి, ప్లస్ హైపర్టెన్సివ్ వల్ల ఎండ్ ఆర్గన్ డ్యామేజెస్ కాకుండా ఉండటానికి మనం వీటిని చూసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ సిస్టోలిక్ బీపీ ఏంటి, డయాస్టోలిక్ బీపీ ఏంటి, దీనివల్ల ఇంపార్టెన్స్ ఏంటి నాకు అని అడిగితే, యాభై ఏళ్ళ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి డయాస్టోలిక్ బీపీ అంటే కింద ఉండే నెంబరు వన్ ట్వంటీ బై ఎయిటీలో ఎయిటీ అనమాట, కింద ఉండే నెంబర్. సో ఈ బీపీ అనేది ఇంపార్టెంట్ ప్రెడిక్టర్ అనమాట, ఎక్కువ కార్డియోవాస్కులర్ ఈవెంట్స్ జరగచ్చు వీళ్ళకి అనేదానికి ఇండికేట్ చేయడానికి మనం డయాస్టోలిక్ బీపీ కన్సిడర్ చేస్తాం ఎప్పుడు లెస్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్కి. అదే మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటే మనిషికి అప్పుడు సిస్టోలిక్ బీపీని కన్సిడర్ చేస్తాం. సో అప్పుడు స్టేజింగ్ ఆఫ్ hypertension అంటే ఏంటి? స్టేజింగ్ అంటే జనరల్గా ట్యాబ్లెట్స్ వాడకుండా చూస్తాం. దీంట్లో స్టేజ్ వన్, స్టేజ్ టూ అని ఉంటాయి. స్టేజ్ వన్ వచ్చి one forty to one forty nine పైన, కింద ninety to ninety nine. Stage two అని ఎప్పుడు అంటామంటే వన్ సిక్స్టీ బై హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉంటే బీపీ, దీన్ని స్టేజ్ టూ hypertension అంటాం. సో ప్రీ hypertension అంటే ఏంటి? One twenty to one thirty nine by eighty to eighty nine ఈ రేంజెస్లో ఉంటే మనం ప్రీ hypertension అంటాం. ఈ ప్రీ hypertension ఉన్న స్టేజ్లో డైట్ మోడిఫికేషన్ కానీ, సాల్ట్ తగ్గించడం కానీ, సాల్ట్ రిస్ట్రిక్షన్ అంటాం, అట్లాగే ఎక్సర్సైజులు చేయటం, ఇట్లాంటి వల్ల మనం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రీ hypertension స్టేజ్ అంటాం. సో హైపర్టెన్సివ్ అర్జెన్సీ అంటే ఏంటి, ఎమర్జెన్సీ అంటే ఏంటి? ఈ అర్జెన్సీలో ఎమర్జెన్సీ అనే పదాలు more than one sixty by hundred ఉన్నప్పుడు ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ అవుతుందా లేదా. ఎండ్ ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ అంటే ఏంటంటే ఇప్పుడు రక్తనాళాలు చాలా సన్నగా పల్చగా ఉంటాయి, ఇవి ఎక్కువ ప్రెషర్ వల్ల చిట్లిపోవటం జరుగుతుంది. కంటిలో చిట్లిపోతే రెటినోపతి అంటాం. సో ఇట్లాంటివి అవుతున్నాయి, అవ్వకుండా చేయాలి, అప్పుడు అర్జెన్సీ ఎమర్జెన్సీ అంటాం. అట్లాంటి టైంలో మనం బీపీని తొందరగా కంట్రోల్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎసెన్షియల్ hypertension అంటే ఏంటి? ఎసెన్షియల్ hypertension ఈ పదాలన్నీ ఎందుకు చెప్తున్నాం? ఇది మరి సైంటిఫిక్ లాంగ్వేజ్, మెడికల్ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కడు గూగుల్ అయ్యి చూసేసి పదాలు మమ్మల్ని వచ్చి ఓపీలో అడిగే అయ్యే పదాలు. సార్ నాకు బీపీ ఎక్కువ ఉంది, నేను ఏం చేయాలి? నేను మిషన్ కొనుక్కున్నాను, నా మిషన్లో పైన నూట యాభై చూపించింది, కింద ఎనభై చూపించింది, నేను మందులు వాడాలా వద్దా? సో వీటి గురించే మనం ఇవన్నీ తెలుసుకుంటున్నాం. సో ఇప్పుడు ఎసెన్షియల్ hypertension అంటే ఏంటి? ఎసెన్షియల్ hypertension అంటే చాలామంది అంటే తొంభై శాతం కన్నా ఎక్కువ మందికి ఐడెంటిఫైబుల్ కాజ్ ఆఫ్ hypertension ఉండదు. అంటే ఈ ఈ పేషెంట్కి ఈ కాజ్ వల్ల బీపీ వచ్చింది అని చెప్పడానికి కాజ్ ఉండదు. సో ఐడెంటిఫైబుల్ కాజ్ మనం చేయలేము. ఎన్ని రక్త పరీక్షలు చేయించినా అన్ని నార్మల్ ఉంటాయి. వీళ్ళకి ఎసెన్షియల్ hypertension కేటగిరీలోకి వస్తుంది. సో అట్లాగే వైట్ కోట్ hypertension అంటే ఏంటి? చాలామంది ప్రశాంతంగా ఉంటారు ఇంట్లో, కానీ హాస్పిటల్కి రాగానే ఆ వైట్ కోట్స్ చూసేసి, బీపీ మెషిన్లు, హాస్పిటల్లో లైట్లు, హడావిడి చూసేసి వీళ్ళకి బీపీ పెరుగుతుంది. దాన్నే వైట్ కోట్ hypertension అంటాం. అట్లాగే మాస్క్డ్ hypertension అంటే ఏంటి? మాస్క్డ్ hypertension అంటే ఇంట్లో ఎక్కువ ఉంటుంది, హాస్పిటల్కి వచ్చేటప్పటికి రీడింగ్ చూసేటప్పుడు తక్కువ ఉంటుంది. ఇది మాస్క్డ్ hypertension. సో ఈ రెండిటికి, వైట్ కోట్ hypertension కి మాస్క్డ్ hypertension కి ఏం చేయాలి? సో వీళ్ళకి కంటిన్యూస్ బీపీ మానిటరింగ్ అని ఉంటుంది. అట్లాగే కంటిన్యూస్గా బీపీలు చెక్ చేసుకుంటూ ఉండి రీడింగ్స్ మనం చార్ట్ మీద రాసుకొని బీపీ చార్టింగ్ చేసుకొని ఎప్పుడు ఎక్కువ ఉంది ఎప్పుడు తక్కువ ఉందో చూసుకుంటే వీళ్ళని మనం అనుకున్న వాల్యూస్ పైన ఏ one twenty to one thirty nine ఉందా, ఎయిటీ టు ఎయిటీ నైన్ ఉందా, వీటిని బట్టి మనం లేబుల్ చేసుకొని ఇతనికి బీపీ ఉందో లేదని డిసైడ్ చేసుకొని మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు ఆల్రెడీ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి. వాల్యూస్ ఎక్కువ ఉండటం అంటే ఒక మనిషికి సిస్టోలిక్ బీపీ అంటే పైన వన్ ఫార్టీ కన్నా ఎక్కువ ఉంది, కింద నైంటీ కన్నా ఎక్కువ ఉంది. వీళ్ళకి కరెక్టబుల్ కాజెస్ ఏమున్నాయో చూసుకొని దాన్ని ట్రీట్ చేసుకుంటే hypertension అనేది తగ్గిపోతుంది. So correctable causes of hypertension ఏంటి? కరెక్టబుల్ కాజెస్ అంటే ఇప్పుడు ఎక్కువ పెయిన్ ఉంది, స్ట్రెస్ ఉంది మనిషికి, బీపీ ఎక్కువ అవుతుంది. అట్లాగే ఓఎస్ఏ పేషెంట్స్, బాగా ఒబీస్ ఉన్న పేషెంట్స్కి, స్లీప్ యాప్నియా పేషెంట్స్కి బీపీ ఎక్కువ ఉంటుంది. హైపర్ కానీ హైపోథైరాయిడ్ కానీ ఈ రెండు కండిషన్స్లో కూడా బీపీ ఎక్కువ ఉండొచ్చు. అట్లాగే కిడ్నీ పేషెంట్స్. ఇవి కరెక్టబుల్ కాజెస్ అని ఎందుకన్నామంటే ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటే మనకి కంట్రోల్ అవ్వచ్చు బీపీ, వాళ్ళ వాటి వల్ల వచ్చే డ్యామేజెస్ అనేవి తగ్గుతాయి. సో ఏ కండిషన్స్ బీపీని వర్సెన్ చేస్తాయి కానీ బీపీని కూడా కాజ్ చేస్తాయి, ఇవేంటి conditions that may cause or worsen hypertension? Alcohol వల్ల వర్సన్ అవుతుంది, డ్రగ్స్, కొన్ని డ్రగ్స్ వల్ల, ఎన్ఎస్ఐడ్స్ అంటాం నొప్పికి వాడే గోళీల కన్నా ఈ డీకంజెస్టెంట్ పిల్స్ ఉంటాయి వాటి వల్ల కానీ, సప్లిమెంట్స్ తీసుకుంటారు చాలామంది, వీటి వల్ల కూడా బీపీలు ఎక్కువ తక్కువ అవుతాయి. సో మనం అనుకున్నాం hypertension ఎప్పుడు అంటాం, వన్ ఫార్టీ బై నైంటీ కన్నా ఎక్కువ ఉంటే. సో ఇప్పుడు మన టార్గెట్ బీపీ గోల్స్ ఎప్పుడు ఉండాలి, ఎలా సెట్ చేసుకుంటాం? పేషెంట్ కండిషన్ బట్టి వాటికి బీపీ మందులు ఇచ్చి టార్గెట్ బీపీస్ అన్ని సెట్ చేసుకుంటాం. టార్గెట్ బీపీ ఎంత ఉండాలి? One forty by ninety, one thirty by నైంటీకి తెచ్చుకోవాలి విత్ మెడిసిన్. అప్పుడే మనకి టార్గెట్ బీపీ అకంప్లిష్ చేస్తాం. టార్గెట్ బీపీ అనేది వన్ ఫార్టీ బై నైంటీకి తెచ్చుకోవాలి. ఎప్పుడు ఎంతమందికి? ఇప్పుడు సిక్స్టీ కన్నా patients more than sixty or older with diabetes, without diabetes and C K D, వీళ్ళకి target B P one fifty by ninety దాకా ఉండొచ్చు. సో మరీ టైట్ కంట్రోల్ పెట్టేసి పేషెంట్ కళ్ళు తిరిగి పడిపోయి దానివల్ల అడిటివ్ ఫ్యాక్టర్స్ ఫ్రాక్చర్స్ రాకుండా చూసుకోవాలి. సో టార్గెట్ బీపీ వచ్చి one forty by ninety in patients with diabetes or C K D. పేషెంట్స్కి సీకేడీ డయాబెటీస్ లేదు, వీళ్ళకి వన్ ఫిఫ్టీ బై నైంటీ కూడా వెయిట్ చేయొచ్చు మనం. సో అసలు నాకు hypertension వచ్చేసింది, సో hypertension వచ్చింది, లేబుల్ చేసాం, మందులు వాడుతున్నాం, దీన్ని ఎట్లా మార్చుకోవచ్చు? లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ద్వారా మార్చుకోవచ్చు. అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఎక్సర్సైజ్ చేయటం, సాల్ట్ రెస్ట్రిక్ట్ చేయటం. సో లో సాల్ట్ ఇంటేక్ వల్ల hypertension తగ్గిందని చెప్పి ఎవిడెన్స్లు చెప్తుంది.